మామిడి దగ్గర కూడా రానిలేదు రే ప్రాబ్లంలా ఫీల్ అవ్వద్దు బంపర్ ఆఫర్ లా ఫీల్ అవ్వాలి ఈరోజు రాత్రి నీకు వేరే స్వార్థ ఈ ఫ్యామిలీ బేరకాయ

అరే అది బీరకాయ కాదు బీరకాయ బావా అది జబర్దస్త్గా ఉంది మరి దాని బీరి బాటలు ఎత్తి కాలి బాటల పడిస్తే నేను డీల్ చేస్తా చూడదు డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా మందు నేను చూడ నువ్వు ఆవకాయ బద్ద మిక్స్ ఆగండి మిట్ట మధ్యాహ్నం పట్ట పగలు ఒక పరాయి ఆడిస్తే తరుగు రావడానికి మిక్సిగలేదు అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మమ్ముల్ని వదిలేస్తే నిన్ను తగులుకున్నది దాని చెక్కుందా లే అనుకో పెట్రో కౌంటర్ లో వస్తున్నావా క్వార్టర్ కూడా వేసా చి మందు తాగు కమ్మని చేయడానికి వచ్చారా తాగుపోతే రా అయో సారూ అరవై ఎనిమిది రూపాయలు క్వార్ట్రు అనుకోని ఇద్దరం సెర్ద్దామే లాయదం చెప్పురా అగ్గి రుండి స్ట్రాంగిపోయి జిగ్గా తాగింది ఆ తాగిపోద్దు మేవా చిచ్చి కరెక్టే ఆ కరెక్టే రేరు ఏ రామే ఈ గు ఈ మా ఊరు గుడ్లో దొంగతనం చేసి ఇలా వేషాలు వేసుకుని తిరుగుతావా నగలక్కడ నాకేం తిరిగి బాబు ఆదినారాయణ మాట చెప్తాము ఫోన్ చేయరా బాబా అంత మంచి నగలక్కడ చెప్తానండి ఆపండి ఇక్కడెక్కడే ఇక్కడే శ్మశానంలో తీసుకొచ్చాడేంట్రా ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందండి రండి బెదరు కుండ పోయింది బెదరు ఎవడో కొట్టే ఉంటాడు నగల గురించి కొండ గురించి ఆ నగల కొండలని పెట్టా బెదరు వీడి నాశనమైంది అమ్మయ్యా నగర్ దాచేశాం రానుంటావా ఆయన ఎవరు సత్య హరిశ్చంద్రుడు ఆయన నమ్మకపోతే ఇంకెవరిని నమ్మలేము ప్రస్తుతానికి ఇదే మన సేఫ్టీ లాక్క ఈ కేసు కొంచెం వేడి తగ్గేంత వరకు ఈ నగలిక్కడ ఉండమే కరెక్ట్ ఒక ఆరు నెలల వరకు నీ దారి నీది నా దారి నాది ఈ ఆరు నెలలు పోలీసులు కట్టపడడం తిరగలే

చేస్తావ తెలియదు వాడు దొరికేంత వరకు నువ్వు నాతోటే ఉండాలి వాడు ఎలాగైనా దొరకాలి అలాగే బ్రదర్ ఆడవాళ్ళకి గతపట్టింది వాడు దొరకాలి చెప్తాను సరే పదండి ఎప్పుడు వికెట్ పడితే బాగుండు ఈ ఓవర్లో రెండు వికెట్లు పడతాయి ఇంకా రెండు బాల్స్ ఉన్నారా రెండు వికెట్ ఎలా పడతాయి మరీ చేంజ్ చేసి చెప్పు తెంపుకొని దీనికోసం దీని అమ్మ టేస్ట్ తాతయ్య ఎవరు రాతారు ఇంకా అర్థం కాలేదండి మన కొంపలో ఎల్ఈడీ లైట్ వెళ్ళించడానికి వచ్చారు మీ చిన్న కోళ్ళు చెప్పు రేయ్ అదేలే తాతయ్య తన అనాథ పైగా మోగతి నలుగురికి చెప్పుకోలేదు కదని ఐదుగురు కలిసి తను రేపు చేయబోతుంటే అర్థమైందండి టైంకి మీరు వెళ్ళి సింగిల్ గా సోలో చేసి అమ్మాయి కొత్త జీవితాన్ని ఇద్దాం తీసుకొచ్చి ఉండుంటారు అంతే కదా ఆపరా పెద్దలో మేము ఉంటుండే గాడలా చూసుకుంటాడు ఆవిడికి ఏం చేయాలన్నా మేమే చేయాలి తమ్ముడు ఆవిడ గురించి నువ్వు మర్చిపో ఇక నుంచి ఆవిడని ఆటిన దానిలో చూసుకుంటాం రండి ఆ కేసీ పప్పేసి నేసి పెడతాం అదే ముక్కలేంది తనకు ఆడుకుందాం నేను చెప్పింది చికెన్ ముక్క గురించి ముక్క గురించి కాదు వండి చావండి పెళ్లి కాని మొగాళ్ళు ఇంట్లో వాడపిల్లని తీసుకొచ్చి పెట్టడం పర్లేదంటావా అమ్మాయిని పెడితే తప్పు గాని ఆవిని పెడితే తప్పలేదు తాతయ్య పైగా మోగది సర్లే దా అమ్మా రేపట్లో నువ్వు వడ్డీ కట్టకపోతే ఎల్లుండి నీ గేదెం తీసుకొచ్చి మా ఇంట కట్టేసుకుంటాను అంతేం మరి ఏంట్రా సత్తి ఇటు వచ్చావు ఏం లేదని ముప్పై ఏళ్ళు అప్పకోసం వచ్చాను అదే సంగతి చెప్పు మరి ఏం తాకడ పెట్టడానికి వచ్చావు అనసూయ అండి అనసూయ ఆట పిల్లల్ని తాకడ పెట్టుకుని డబ్బులు ఇస్తానని ఏమతో చెప్పాడు నీకో నీకు అంటే అమ్మాయి కదండి ఇదండి అనసూయ అంటే పామా పుట్టుబోయి పుట్టుబోయి అరే బాబు తాకట్టు పెట్టుకుని ఎవడైనా డబ్బులు ఇస్తారా డబ్బులు ఏంటి బాబు డాలర్ ఇస్తారు ఎందుకు కాటే పిచ్చుకోవడానికి తెలియదు అనుకుంటా దీని విషయంతో మెడిసిన్ చేస్తారు యాభై యాభై వేలు ఈ విషయానికి ఎంత విషయం ఉందా డౌట్ అంతా కాదు ఎంక్వైరీ చేసుకోండా అరే నాకు వచ్చిన డౌట్ అసలు నీ పావులో విషయం ఉందని గ్యారెంటీ ఏంటిరా ఆ చీటోడు చెప్తాను కాటేం చేస్తాను కాటు నేను కాదురా వేయించుకునేవాడు వేరే ఉన్నాడు అరే భద్రం ఒకసారి మీ చెయ్యి బయటపడయమ్మా చేతులు కాదు లేవు బాబు ఒరే జాతకం చూడటానికి రా వెదవా నాది వంద ఏళ్ళు జీవితం అని మొన్న శరణ గారు చెప్పారండి అది చూడటానికి రా చెయ్యి ముందే అయితే అదేంటండి జాతకం చూద్దాం చెప్పి టీకా ఇంచి టీకా నా ఎదవా నాకు బాంబు కాటేసింది అవునరా నాకు బాంబు కాటేసిందా పరీక్షే కదా ఎందుకు భయపడతావు మళ్ళీ చెప్పండి చెప్పండి ఒరే సత్య బాబు నీ పావులో విషం ఉందని నమ్మాను వాటికి వాడికి అయ్యా అవునండి ఒరే ఆ ఈ కంటింగ్ బాగా వాడికి వచ్చేది వందేరా వందతో పని అవుద్దా అయ్యాడతారండి బాబు మీరేమంటే బాబోయ్ ఎలక్కుపోతే చదువు బాబోయ్ బడన కరే రానికో బాం కట దగ్గర బడిగాలేదు నా చేత డబుల్ నకడత అవుతనేండి ఒరే ఆ డబుల్ తీసుకుని తిరువిడు మూనే ఎప్పుడు వత దీని కంగరబడతంటయ్యా రోజమగ ఇరగాట్లర్త ఓటుం చల్ అట్లా కపతండి రెండు సరు సత్తే హాయ్ ఇదిగా ముప్పై వేలు ఈ రోజు నుంచి తాకట్టు పెట్టుకుంటున్నాం నెలకి ఇరవై రూపాయలు పవన్ వాడికిచ్చాయి తీసుకోలే రోజు రెండు గుడ్లు పెట్టాయి వాడు మనకి డబ్బులు తిరిగి ఇచ్చే ఈ పవన్ ను బిడ్డలా చూసుకోవాలా వడ్డీ డబ్బుల కోసం ఇంట్లో పెట్టుకుంటారా